Repe margasira guruvaram. ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారానికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. కార్తీక మాసం నెల రోజుల పాటు భక్తితో భక్తిలో మునిగి తేలే వారంతా మార్గశిర మాసంలోనూ అంతకు మించి అనేట్టు ఉంటారు. అయితే ఈ నెల కూడా ప్రత్యేకమే అయినా గురువారాలు మాత్రం చాలా ప్ర చాలా ప్రత్యేకం మరియు విశిష్ట విశిష్టవంతమైనటువంటివిగా భావిస్తారు. శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన మార్గశిర మాసం అంటే మహాలక్ష్మీదేవికి కూడా మక్కువ ఎక్కువ. ఈ నెలలో వచ్చే గురువారాలు ఎవరైనా లక్ష్మీ పూజ చేస్తారో వారిపై అమ్మవారి అనుగ్రహం ఉంటుంది అని విశ్వాసం. అదేవిధంగా మార్గశిర మాసంలో వచ్చే ప్రతి guruvaram లక్ష్మీ పూజ చేస్తారు. సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటి ముందు కల్లాపి చల్లి కలకలలాడే ముగ్గులు వేసి లక్ష్మీదేవికి ఆహ్వానం పలకాలి. తలస్నానం ఆచరించి దేవుడి ముందు ముగ్గులు వేసి పూజకు అన్నీ సిద్ధం చేసుకోవాలి. యథావిధిగా తొలి రోజు గణపతికి పూర్తి చేసే ఆ తరువాత అమ్మవారిని దీపధూప అష్టోత్తరం నైవేద్యంతో స్త్రీ సూక్తం విధానంలో షోడోపచారం పూజ చేయాలి. పూజ విధానం మొత్తం పూజ విధానం మొత్తం కూడా చేయలేని వారు భక్తితో దీపం వెలిగించి శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం, కనకధార స్తోత్రం చదువుకున్న, ఇక అవి చదవడం రాని వారు కనీసం విన్నా సరే మంచి ఫలితం కలుగుతుంది. ఇక ఓం మహాలక్ష్మి చ విద్మహ విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయత్ అని చదువుకోవాలి. లక్ష్మీ గాయత్రి పఠించాలి. పూజ పూర పూర్తయిన తరువాత నైవేద్యం సమర్పించి అప్పుడు మార్గశిర లక్ష్మీ guruvaram కథ చెప్పుకొని అక్షంతలు తలపై వేసుకోవాలి. ఇక డిసెంబర్ ఇరవై ఎనిమిది మార్గశిర మాసంలో మూడవ guruvaram కాబట్టి అమ్మవారికి అప్పాలు పరమాన్నం నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా ఎవరైతే మార్గశిర మాసంలో guruvaram రోజు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలి అనుకునేవారు అమ్మవారి వ్రతం ఆచరించాలి. ఒకవేళ మార్గశిర మాసంలో గురువార వ్రతం పూర్తి చేయలేని వారు ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు దీపం వెలిగించి అమ్మవారి యొక్క కథను చదువుకొని కనకధార స్తోత్రాన్ని చదవాలి లేదా వినాలి. ఆ తర్వాత అక్షంతలు తలపై వేసుకోవాలి. అలా చేసినా కూడా పుణ్యం లభిస్తుంది. ఇలా చేయటం వల్ల సిరుల తల్లి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందుతాము. ఎందుకంటే ప్రతి ఒక్కరం కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కోసమే వేచి చూస్తూ ఉంటాము. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే చాలు, డబ్బుకి, ధనధాన్యాలకి, సిరి సంపదలకి లోటు అనేది ఉండదు.
ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి dabbu అంటే అత్యంత ప్రీతికరం. dabbu ఉన్నవారికి ఇంకా కావాలి అనిపిస్తుంది. dabbu లేని వారికి dabbu తమ ఖర్చులకి సరిపడే విధంగా ఉన్నా సరే అనిపిస్తుంది. ఇక ఎవరు ఏ విధంగా పూజించినా తల్లిని సిరుల వర్షాన్ని కురిపించమని, కోరిన కోరికలను తీర్చమని వేడుకుంటూ ఉంటాము. అలాంటిది మార్గశిర మాసంలో వచ్చిన మూడవ guruvaram రోజు pasuputho ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఇక కోరుకున్నవి మన దగ్గరికి వచ్చి తీరుతాయి. korukunnantha dabbu వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది, అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటిది మనం నైవేద్యంగా పెట్టిన అమ్మవారు మనల్ని మనస్ఫూర్తిగా దీవిస్తారు. అది ఏమిటి అంటే పరమాన్నం. అమ్మవారికి పరమాన్నాన్ని మూడవ guruvaram రోజు సమర్పించటం చాలా విశేష ఫలితాలను ఇస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. కాబట్టి అమ్మవారికి నైవేద్యంగా పరమాన్నాన్ని పెట్టాలి. అలానే పసుపు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. పసుపు లేని ఇల్లు అనేది ఉండదు. పసుపు కూరల్లో రుచిని పెంచుతుంది, కూరలకి మంచి రంగుని తెచ్చి పెడుతుంది. పసుపు కూరలకే కాదు, ఆడవారి అందాన్ని కూడా పెంచుతుంది. పసుపు సాక్షాత్తు గౌరీమాత స్వరూపం. మనం ఏదైనా పూజా వ్రతం చేసిన సమయంలో పసుపుతోనే పసుపు వినాయకుణ్ణి తయారు చేస్తాము. అలానే పసుపు గౌరీమాతను కూడా తయారు చేస్తూ ఉంటాము. ఎందుకంటే మన పూజ సంపూర్ణం అవ్వాలి అన్నా, పూజకి పూర్తి ఫలితం రావాలి అన్నా ఖచ్చితంగా మనం లక్ష్మీ గణపతులను ఫస్ట్ పూజించాలి. అది ఎలా చేస్తాము? గణపతి విగ్రహాలు లేని వాళ్ళం ఖచ్చితంగా పసుపుతోనే చేస్తాము. pasuputho విగ్రహాన్ని చేసి ఆ పసుపు విగ్రహాన్ని తమలపాకులో పెట్టి పూజిస్తూ ఉంటాము. ఇలా చేస్తేనే మన పనుల్లో ఆటంకాలు తొలగిపోయి పూజకి సంపూర్ణ ఫలితం వస్తుంది అని మన నమ్మకం. కాబట్టి పసుపుకి చాలా ప్రాముఖ్యత ఉంది. అంతేకాదు, పసుపు అనేది ఆయుర్వేదంలో కూడా ఎంతగానో ఉపయోగిస్తూ ఉంటారు. పసుపు ఆర్థిక సమస్యలను కూడా తొలగిస్తుంది. పసుపు అందాన్ని పెంచుతుంది, ఐశ్వర్యాన్ని పెంచుతుంది, కూరల్లో రుచిని పెంచుతుంది. ఇక అంతేకాదు, చెడు క్రిమి క్రిమి కీటకాలను అంటే మన శరీరానికి హాని కలిగించే క్రిమి కీటకాలను తరిమి కొడుతుంది, ఆరోగ్యాన్ని కూడా పెంచుతుంది. కాబట్టి pasuputho ఏ పరిహారం చేయాలి, ఆ సిరుల తల్లి యొక్క ఆశీస్సులను ఎలా పొందాలి అనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే, మీరు ఎవరైనా సరే ఖచ్చితంగా dabbu కావాలి అని అనుకుంటాము. dabbu వస్తూ ఉంటే వద్దు అని మాత్రం ఎవ్వరం అనము. ఆ విధంగా లక్ష్మీదేవి కోరినంత సంపదను ఇవ్వాలి అంటే పసుపు పచ్చ కర్పూరంతో ఈ చిన్న పరిహారం చేయండి. పచ్చ కర్పూరం విష్ణుమూర్తికి చాలా చాలా ఇష్టం. అందులోనూ రేపు guruvaram కాబట్టి పసుపు కొమ్ములు ఉంటే ఈ పరిహారానికి మరీ మంచిది. ఒకవేళ పసుపు కొమ్ములు లేనివారు pasuputho కూడా చేయవచ్చు. పచ్చి కొమ్ములు ఉన్నా పర్వాలేదు, ఎండిన పసుపు కొమ్ములైనా పర్వాలేదు. ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. ఆ ఎర్రటి వస్త్రంలో ఒక ఐదు పసుపు కొమ్ములు వేయండి. ఒకవేళ మీ దగ్గర పసుపు కొమ్ములు ఉంటే వేయండి, లేకపోతే గుప్పెడు పసుపుని తీసుకుని ఎర్రటి వస్త్రంలో వేయండి. అలానే అందులో కాస్త పచ్చ కర్పూరాన్ని పొడిలా చేసి వేయండి. దాంతోపాటు ఒక గోమతి చక్రము, ఒక గవ్వ ఇవి వేసి చిన్న మూటలాగా కట్టి ఆ మూటని మీరు ధనం దాచే ప్రదేశంలో అంటే మీ బీరువాలో కావచ్చు, లేదా ఉత్తర స్థానంలో పెట్టినా మంచిది. ఉత్తరం వైపు ఈ మూటను పెట్టినా కూడా మంచి ఫలితం కలుగుతుంది. ధనం అనేది ఏదో ఒక రూపంలో ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. లేదా బీరువాలో డబ్బుని దాచే ప్రదేశంలో పెట్టినా సరే మంచి ఫలితం కలుగుతుంది. ఈ విధంగా రేపు మార్గశిర మాసంలో వచ్చిన మూడవ guruvaram రోజు ఈ పరిహారాన్ని చేస్తే గనక dabbu అనేది వస్తూనే ఉంటుంది. అంతేకాదు వృధా ఖర్చులు తగ్గిపోతాయి. అప్పుల సమస్యల నుండి బయటికి వస్తాము. మెల్లిమెల్లిగా అప్పులన్నీ తీరిపోతూ ఉంటాయి.